మీరు సమస్యను ఇంతలో ఉంటే తుంచుతారా సమస్యను పెంచుతారా ఆల్ ద ఆఫ్ స్పోర్ట్ ఎప్పుడు చేతులు మారినాయి మారినాయినర్స్ ఎవరు ఎన్ని ఇయర్స్ నుంచి ఇది ఆపరేట్ చేస్తున్నారు రిపోర్ట్ మెయిన్ అసలు మెయిన్ ఎక్స్పోర్ట్ వాట్ ఇస్ ద కోర్ ఎక్స్పోర్ట్ ఫ్రమ్ హ్యాపన్స్ ఫ్రమ్ హియర్ As a CEO no, had ఎనీ ఎక్స్ప్లనేషన్ అంటే బంచ్ ఆఫ్ బిజినెస్ మెన్ పట్టుకొచ్చి మా ప్రెషర్ పెడితే లొంగిపోతాం హూ ఇస్ దట్ అలీషా హెడ్ రిపోర్ట్ అని అలీషా ఆర్ ద మోస్ట్ వల్నరబుల్ స్టేట్ యునో దానో బౌట్ గజనై పాకిస్తాన్ సబ్మెరీన్ వైట్ ల్యాండెడ్ ఇన్ వైజాగ్ పాకిస్తాన్ ఉంది మీ బాస్ తెలుసా ఎంత డేంజరస్ గేమ్ ఆడుతున్నాడు అతను ఇది పిడిఎస్ తాగుద్దా ఉగ్రవాదులకి టెర్రరిస్ట్లకి హ్యావ్ అనేది ఎక్కడ చింగ్స్ ఉన్నాయి ఆర్బర్లను పట్టుకుంటాడు ఏమవుంట రెడ్ కార్పెట్ ఫర్ టెర్రరిస్ట్ నేషనల్ సెక్యూరిటీకి మీరు ఒక ఎ థ్రెట్ జస్పి అవైలబుల్ వెరీ వాట్ ఈస్ డూయింగ్ నేను చెప్తా ఉన్నాను కదా అవి డెలివెస్ ఫోకస్ పోర్ట్ అని చెప్పా బా ఇక్కడ ఉన్న ఒక పొలిటికల్ లీడర్స్ అకౌంటబిలిటీ చేస్తారా మీ ఇంట్లో కూడా అడుగుతాను కసప్ కైండ్ ఆఫ్ గాడ్ వస్తాడు ఇక్కడికి ఇస్ ఇట్ వర్త్ దే వాంట్ డీస్టేబిలైజ్ ఇండియన్ ఎకానమీ టు స్టేబిలైజ్ ఇండియన్ ఎకానమీ దే ఫైండ్ ది ఈజియెస్ట్ రూట్స్ మీరు సమస్యను ఇంతలో ఉంటే తుంచుతారా సమస్యను పెంచుతారా ఆల్ ద ఆఫ్ స్పోర్ట్ ఎప్పుడు చేతులు మారినాయి ఓనర్స్ ఎవరు ఎన్ని ఇయర్స్ నుంచి ఆకుపో ఇది ఆపరేట్ చేస్తున్నారు రిపోర్ట్ మెయిన్ అసలు వాట్ ఇస్ దీన్ మెయిన్ ఎక్స్పోర్ట్ వాట్ ఇస్ ద కోర్ ఎక్స్పోర్ట్ ఫ్రమ్ హ్యాపన్స్ ఫ్రమ్ ఇయర్ ఎనీ ఎక్స్ప్లనేషన్ అంటే బంచ్ ఆఫ్ బిజినెస్ మెన్ పట్టుకొచ్చి మా ప్రెషర్ పెడితే లొంగిపోతాం హూ ఇస్ దట్ అలీషా రిపోర్ట్ అని అలీషా ర్ ద మోస్ట్ వల్నరబుల్ స్టేట్ నో దాట్ గజనై పాకిస్తాన్ ఇన్ వైజాగ్ మీ బాస్ కు తెలుసా ఎంత డేంజరస్ గేమ్ ఆడుతున్నాడు అతను ఇది పిడిఎస్ తాగుద్దా ఉగ్రవాదులకి టెర్రరిస్టులకి హ్యావ్ అనేది ఎక్కడ చింగ్స్ ఉన్నాయి ఆర్బర్లను పట్టుకుంటాడు ఇట్ ఇస్ ఏమవుంటే రెడ్ కార్పెట్ ఫర్ టెర్రరిస్ట్ నేషనల్ సెక్యూరిటీకి మీరు ఒక నిన్న ఆఫీసులో కూడా వస్తానంటే లేదు సార్ పదివేల మంది జీతాలు పో జీవితాలు పోతాయి సార్ ఏంటి పదివేల మంది జీవితాలు పోయాయి కోర్టున్నది ఏంటి మీరు కూర్చోబెట్టి స్మగ్లింగ్ చేయడానిక ఎనీ ప్రెషర్ కౌన్సిల్ ఆఫ్ సెంట్రల్ గవర్నమెంట్ విల్ సిక్ వీళ్ళు రైట్ అండ్ నోటు హోమ్ మినిస్ట్రీ సండే నోట్ సెండే నోటు డీజీపీ గారు ఇలా ఉంది ఒకటే చెప్పండి దిస్ కాకినాడ పోర్ట్ ఇస్ అవెన్ ఫర్ స్మగ్లర్స్ అండ్ ఆంధ్ర స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇస్ అ मेजर सप्लाय फॉर गाजा एक्सपोर्ट अँड इंपोर्ट ड्रग्स इज रामपेंज अँड थीस कॅंड फोर्ट्स आर क्वयट हॅव फॉर दॅम

ಯೂಸ್ ಟು ಸ್ಮಗ್ಲರ್ಸ್ ಸ್ಮಗ್ಲರ್ ರೈಸ್ ತಾಗುತ್ತೆ ಹೌ ಮೆನಿ ಲೈವ್ಸ್ ಲಾಸ್ಟ್ ಇನ್ ಬಾಂಬೆ ಮುಂಬೈ ಅಟ್ಯಾಕ್ಸ್ ನಿನ್ನ ಮೊನ್ನಾಗಿದೆ ಟ್ವೆಂಟಿ ಸಿಕ್ಸ್